Hello friends, welcome to our channel. ఈ భూమి మీద ఏ దేశానికి చెందని ప్రదేశం ఒక్కటి ఉంది. అది ఎక్కడుందో మీకు తెలుసా? పర్వతాలతో చుట్టుముట్టబడిన ఈ ప్రదేశంలో జీవించడానికి అవసరమైన వనరులు లేవు. దీనివల్ల ఇక్కడ ఎవరూ నివసించలేరు. ప్రపంచంలోని ఏడు ఖండాలు అనేక దేశాలుగా విభజించబడ్డాయి. దీనికి కారణం భూమిని ముక్కలుగా విభజించి సరిహద్దులు ఉంచినప్పుడు దానిపై పాలించడం సులభం అవుతుందని. ప్రజలు ఏ దేశంలో ఉన్నారో తెలుసుకొని అక్కడి నిబంధనలు పాటిస్తారు. అయితే ప్రపంచంలో ఏ దేశం కిందకు రాని ఒక ప్రదేశం ఉందని మీకు తెలుసా? ఈ ప్రదేశం స్వతంత్రమైనది. ఎవరైనా ఇక్కడ పాలించవచ్చు. నిజానికి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో చేసిన అంటార్కిటిక్ ఒప్పందం ప్రకారం అంటార్కిటికా భూమిని ఎవరూ ఆక్రమించలేని ప్రదేశం. కానీ మనం చెబుతున్న ఆ ప్రదేశం అంటార్కిటిక్ కాదు. ఈ భూమి మీద ఏ దేశానికి చెందిన ప్రదేశం అదే బీర్ తవిల్. ఈ ప్రదేశం ఈజిప్ట్ సుడాన్ మధ్య సరిహద్దు వెంబడి ఉన్న రెండు వేల అరవై కిలోమీటర్ల భూభాగం కఠినమైన ఎడారి మధ్యలో ఉంటుంది. పర్వతాలతో చుట్టుముట్టబడిన ఈ ప్రదేశంలో జీవించడానికి అవసరమైన వనరులు లేవు. దీనివల్ల ఇక్కడ ఎవరూ నివసించలేరు. ఇది ఏ దేశం కిందకు లేని ప్రదేశం. అధికారికంగా ఈ స్థలం ఏ దేశంలో లేనప్పటికీ ఇక్కడికి వచ్చి దానిపై తమ హక్కులను పొందేవారు చాలామంది ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో అమెరికన్ జెరెమియా హీటన్ ఈ ప్రదేశంలో ఒక జెండాను పాతారు. అతను ఈ ప్రదేశానికి ఉత్తర సుడాన్ రాజ్యం అని పేరు పెట్టాడు. అతను ఈ ఊహాజనిత దేశం యొక్క తన పౌరసత్వాన్ని విక్రయించడం ప్రారంభించాడు. ఈ సంవత్సరం డిసెంబరులో ఒక రష్యన్ వ్యక్తి కూడా ఈ స్థలంపై తన హక్కులను క్లెయిమ్ చేశాడు. దీనికి కింగ్డమ్ ఆఫ్ మిడిల్ ఎర్త్ అని పేరు పెట్టాడు. ఇక్కడికి వచ్చి తమను తాము ఈ స్థలానికి యజమానులుగా ప్రకటించుకున్న వారు చాలామంది ఉన్నారు. కానీ చట్టపరంగా ఈ భాగం ఇప్పటికీ స్వతంత్రంగా ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.